హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. రోజు తినే ఇడ్లీ దోశలే కాకుండా ఈరోజు మన కిచెన్లో చాలా చాలా హెల్తీగా ఉండే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని పరిచయం చేయబోతున్నా. అదేనండి, రాగి పిండితో చేసుకునే డోక్లా. మనం మామూలుగా శనగపిండితో డోక్లాను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. ఈ రాగి పిండితో చేసుకునే డోక్లా చాలా చాలా హెల్తీ అండి. ఒక్క చుక్క నూనె వాడుకోకుండా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండిని తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వను, సుజి అంటాం కదా, అది తీసేసుకోండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు పెరుగును వేసుకోండి. పుల్లటి పెరుగుంటే వాడుకోండి. ఆ పెరుగు వేయడం వల్ల చాలా చాలా రుచిగా వస్తాయి. లేదనుకోండి నార్మల్ పెరుగునైనా వేసుకొని తయారు చేసేసుకోవచ్చు. ఒక కప్పు పెరుగు వేసాం కదా, ఒకసారి కలిపి తర్వాత అదే కప్పుతో మరొక కప్పు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకొని కలుపుకోవడం వల్ల పిండి మరి లూజ్ అవ్వకోకుండా అలానే గట్టిగా వండుకోకుండా మనకు కావాల్సిన విధంగా కలుపుకోవచ్చు. ఇప్పుడు మరొక కప్పు తీసుకున్నాను. మొత్తం వేయకోకుండా సగం కప్పు మాత్రమే వేశాను. ఇక్కడ నాకు టోటల్గా 1.5 కప్పు నీళ్లు, ఒక కప్పు పెరుగు సరిపోయిందన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ 1.5 కప్పు నీళ్ళు వేశాను కదండి. నీళ్ళు వేశాక ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఉండలు లేకోకుండా మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఈలోపు మనకి పిండి అనేది బాగా సెట్ అయిపోతుంది. మిగిలిన నీళ్లు పడేయకోకుండా అలాగే ఉంచండి. ఒకవేళ మీరు ఇలా 10 నిమిషాలు నానబెట్టాక నీళ్ళు అవసరమైతే వేసుకోవచ్చు. ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, పిండి అనేది ఈ జారుగా ఉంది. వాటర్ వేశాక కూడా ఇదే విధంగా ఉంది కాబట్టి నాకైతే ఇక వాటర్ అవసరం పడవు. ఈ జారుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును, ఒక పావు టీ స్పూన్ దాకా ఈనోని కానీ లేదా బేకింగ్ పౌడర్ని కానీ వేసేసుకోండి. ఇలా వేసేసుకొని కొద్దిగా వాటర్ని వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇలా ఈనో మీద కొద్దిగా నీళ్ళని వేసామంటే పిండి అనేది మనకి బాగా పొంగుతూ వస్తుంది. చూసారుగా, ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేయండి. ఇక్కడ చూస్తున్నారుగా, ఈ విధంగా ఒక ప్లేట్కి కానీ ఒక బౌల్కి కానీ మనం నెయ్యిని అప్లై చేసేసుకొని దాంట్లో మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని సగానికి వేయాలి. ఎందుకంటే మనం ఈనో వేసాం కదా, పొంగుతూ వస్తుందండి. మరి మీరు నిండుగా వేశారనుకోండి, ఇది పొంగడం వల్ల మనకి సైడ్కి అంతా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని కాస్త గ్యాప్ ఉండేలాగా వేసేసుకోండి. దానిపైన కొద్దిగా చిల్లీ పౌడర్ని వేయండి. లేదనుకోండి మీరు చాట్ మసాలానైనా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్ళని వేసి నీళ్లు మరుగుతున్నప్పుడు అందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ ఉన్న ప్లేట్ని పెట్టాలి. ప్లేట్ పెట్టే ముందు వాటర్లో స్టాండ్ కానీ లేదా ఏదైనా ప్లేట్ కానీ పెట్టేసేసి దానిపైన మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని పెట్టేసేసి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఇది రెడీ అయిపోతుంది. ఇది రెడీ అయ్యేలోపు ఒక కప్పు వేరుశనగ విత్తనాలు తీసుకొని ఒక స్పూన్ నూనె వేసి బాగా వేయించండి. ఇవి వేగాక ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా పుట్నాల పప్పును కూడా వేసుకోండి. పుట్నాల పప్పు ఆల్రెడీ వేయించినవి కాబట్టి మనం ఎక్కువసేపు వేయించక్కర్లేదు. కొన్ని సెకండ్ల పాటు అలా ఆయిల్లో వేయించామంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి తినగలిగే కారం బట్టి పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని పచ్చిమిర్చిని బాగా వేయించుకోండి. ఇవంతా వేగిపోయాక స్టవ్ మీద నుంచి దించి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా బాగా గ్రైండ్ చేయండి. అవసరమైన నీళ్లు వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసేసుకొని పోపును వేసేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి వేసేసుకొని పోపును వేసేసుకొని చూడండి, చట్నీ అనేది ఈ జారుగా ఉండాలి, మరి గట్టిగా ఉండకూడదండి. ఇడ్లీలోకి మనం ఎలా అయితే పల్చగా తయారు చేసుకుంటామో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా తయారు చేసేసి పక్కన ఉంచేసేసుకోండి. చూడండి, ఇక్కడ మనం 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాం కదా, డోక్లా అనేది మనకి రెడీ అయిపోయింది. చుట్టూతా ఇలా నైఫ్తో కానీ లేదా స్పూన్తో కానీ అన్నాము అంటే డోక్లా మనకి ఈజీగా ప్లేట్ నుంచి వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా ఇలా చుట్టూ నైఫ్తో కానీ స్పూన్తో కానీ అనేసి మీరు ప్లేట్ని ఇలా టర్న్ చేశారంటే చాలు, డోక్లా అనేది ఈజీగా ప్లేట్ నుంచి సపరేట్ అవుతుంది. మనం కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకున్నాం కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి కావాల్సినంత సైజులో ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నా అండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని పక్కన ఉంచుకోవాలి. చూడండి ఎంత ప్లఫీగా ఉన్నాయో, చాలా అంటే చాలా ప్లఫీగా వచ్చేస్తాయి. చూస్తున్నారుగా ఎంత స్పాంజీగా ఉన్నాయో. ఈ విధంగా నేను చెప్పిన కొలతల్లో తీసుకోండి. మీకు ఈ డోక్లా అనేది చాలా చాలా స్పాంజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల దాకా నెయ్యిని వేయండి. నెయ్యి వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ముక్కల్ని వేసి అవి బాగా క్రిస్పీగా అయిపోయాక 2 పచ్చిమిర్చిని కూడా చిన్నగా తరిగి వేయండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి ఈ పోపు మొత్తం మంచిగా ఫ్రై అయిపోయాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ డోక్లా ముక్కల్ని వేయండి. వీటిని వేసుకొని అటు ఇటు 2 నిమిషాలు ఫ్రై చేయండి. కొద్దిగా నెయ్యిని వేసి ఇదంతా పోపు వేసేసుకొని అటు ఇటు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు చాలా చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి పెద్దలకి ఈ రుచి బాగా నచ్చేస్తుంది. చూసారుగా ఎంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందో. ఎముకల బలానికి సాధారణంగా ఏ ఇతర ధాన్యాల్లో లేనంత కాల్షియం రాగిలో ఉంటుంది. ఇది మన ఎముకల బలానికి ముఖ్యంగా పెరుగుతున్న పిల్లలకి మరియు మహిళలకి చాలా అవసరం అండి. దీంట్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. గ్యాస్ లేదా ఎసిడిటీ సమస్యలు ఉన్నవారికి ఇది చాలా తేలికగా అరిగిపోతుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారికి నిరభ్యంతరంగా ఈ రాగుల్ని తీసుకోవచ్చు. అలాగే ఐరన్ పుష్కలంగా ఉండడం వల్ల రక్తహీనత సమస్యలతో బాధపడే వారికి ఈ ఆహారం చాలా చాలా మంచిగా ఉంటుందండి. మరి చూసారుగా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. చాలా చేసుకోవడం కూడా సింపుల్ కాబట్టి మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం Suhasini's Kitchen subscribe చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.